ఏవయ్యా ఏవయ్యా, నీకు శుభవార్త చెప్తాను.
ఏంటి? ఏంటి?
మూడో నెల.
కొంప ముంచావు కదే. పోయి పోయి ఈ వయసులో ఈ పనేంటే బాబో. ఈ సంగతి కాని తెలిస్తే బావగారు ఏమనుకుంటాడు? ఈడు పని పాట లేకుండా సున్నుండలు తిని తిని పనిచేసాడు అనుకోడు. అబ్బాయి ఏమనుకుంటాడు? కోడలేమనుకుంటది? అనవసరంగా మన ఇద్దరిని తీసుకెళ్ళి ఆ గదిలో పెట్టడం ఏంటి? మన ఇద్దరికి ఓ పెద్ద మంచం ఇవ్వడం ఏంటి? దాని మీద మెత్తటి పరుపు ఇవ్వడం ఏంటి? మన ఇద్దరం దాని మీద పడుకోవడం ఏంటి? దాని తర్వాత ఈ కొంప మొలగడం ఏంటి? అయ్యి బాబాయ్ బాబాయ్ బాబోయ్. ఏమే, ఓ పని చేద్దామా? తెల్లారగట్టే ఎవరికి తెలియకుండా వెళ్ళిపోదామా? పురుడు పోసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఏ
ఏంటయ్యా, నీకేమైనా మతిపోయిందా? నేనేం చెప్తున్నాను, నువ్వేం చెప్తున్నావు?
మూడో నెల అన్నా నీకు
అవును, ఎవరికి? ఛీ, నీ పాడాలోచన పాడుగాను. కోడలకయ్యా.
కోడలకా?
హా,
అయితే నేను, నువ్వు, నేను.
తాతయ్యా, నానమ్మ, తాతయ్య.